కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటున్నాడు ఎనభై వేల పుస్తకాలు చదివిన చంద్రశేఖరరావు వానకాలం ఎప్పుడు వస్తుంది చలికాలం ఎప్పుడు వస్తుందో నీకు తెలియకుండా పోయిందా జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వానకాలం నవంబరు డిసెంబరు జనవరి ఫిబ్రవరి చలికాలం కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలోకి వచ్చింది డిసెంబర్ ఏడు తారీఖు నాడు వచ్చింది చలికాలంలో వానలు పడతాయా సార్ ఒకవేళ వేసుకున్నప్పుడు వాన పడ్డట్టు అనిపిస్తే నాకు తెలియదు మరి జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్ నవంబరు డిసెంబరు ఏడు తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసే వరకు తమరే ముఖ్యమంత్రి గుంటరి తమరి ప్రభుత్వమే అధికారంలో ఉండే మరి తమరి పాపాలకే కదా వరుణదేవుడు భయపడిపోయి వానలు గురవక్క కరువు వచ్చింది నీ వారసత్వంగా కరువుతో పాటు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా మాకు అప్పచెప్తే ఆ రోజు నుంచి రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు మేము కష్టపడి దీన్ని సర్దిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాము నువ్వు చేసిన పాపాలను మా ఖాతాల రాయాలని మీరు ప్రయత్నించడం ఏమన్నా మర్యాదగా ఉన్నదా చంద్రశేఖరరావు గారు నేను ఒక్కటే అడగదలుచుకున్నా ఏ రాము వానకాలం అంటే నీకు తెలియదు అంటే అదే నువ్వు తెలియదు సార్ చలికాలంలో వస్తుందని వెనకటి కూడా బల్లే చెప్పిండట చంద్రశేఖరరావు గారు కూడా గట్లే చలికాలంలో వచ్చి ఇప్పుడు ఎండాకాలంలోకి అడుగు పెడుతున్నాం మేము వచ్చింది ఎప్పుడు వానలు రాకపోయేప్పుడు కరువు మేము ఎప్పుడు తెస్తున్న నీవు చేసిన కర్మ మాకు తగులుకున్నది నువ్వు చేసిన పాపాలు ఎట్లా నీ పిల్లలకు తగులుకొని జైలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసిన నువ్వు అన్యాయము ఆ వానకాలంలో వానలు వడకపోవడం వల్ల ఇరవై మూడుల వానలు వడకపోవడం వల్ల ఇరవై నాలుగులో కరువు వచ్చింది మేము వచ్చింది చలికాలంలో చలికాలం నుంచి ఎండాకాలం పోతున్నాం నిజంగానే కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చిందా లేదా అనేది రేపు వచ్చే జూలై నుంచి సెప్టెంబర్ వరకు వానలు పడుతున్నాయా వానలు పడతలేవా కాంగ్రెస్ వల్ల ఏమైనా ప్రకృతి మన మీద పగబట్టిందని లెక్క అప్పుడు తెలుస్తుంది